పెద్దశంకరంపేటలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర పెద్దశంకరంపేట వారి రెండవ ఘట్టం అయోధ్య నుండి వచ్చిన శ్రీరామచంద్రుడి అక్షంతల వితరణ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీసంగం మహారాజ్ పెద్దశంకరంపేట శ్రీరామ మందిర అధ్యక్షులు గుజ్జరి కనకరాజు సహకారంతో ఇంటింటికి జరిగింది. ఇందులో భాగంగా ప్రియాంక కాలనీలో కాలనీ అభివృద్ధి కమిటీ ద్వారా బాజా భజంత్రీలతో భక్తి శ్రద్ధలతో శ్రీరామ మందిరం నుండి ప్రియాంక కాలనీ సంతోషిమి మాత గుడి వద్దకు అక్షంతలు తీసుకొచ్చి పూజలు నిర్వహించి అక్కడి నుండి ప్రతి గడప గడపకు అక్షంతల వితరణ కార్యక్రమం ఒక పండుగలాగా జరుపుకున్నారు. ప్రియాంక కాలనీలో ఉన్న మహిళలు పెద్ద ఎత్తున ఇంటింటికి తిరిగి అక్షంతల వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటిలో ఉన్న ఆడపడుచులందరూ మంగళహారతులు ముట్టించి సాంప్రదాయపరంగా అక్షంతలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దశంకరంపేట గ్రామాధికారులు, కుల సంఘస్థులు, పెద్దలు, మహిళలు, యువకులు, పిల్లలు, శ్రీరామ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు.